వెళ్ళి తీసుకుందాము అని చెప్పాను. కానీ కారును మాత్రం ఏమీ అనుకోకుండా మా మీనా వదిన చేతుల మీదగానే పూజ చేయించి కారు ఓపెనింగ్ చేద్దామని కానీ మీనా గారి చేతుల మీద నాకు నేనేమన్నా అభ్యంతరం చెప్తానా? మీనా గారి మనసు ఎంత మంచిదో ఆవిడ చేతులు కూడా అంత చల్లనివి. ఖచ్చితంగా మీ వదిన చేతుల మీదే ఓపెనింగ్ చేద్దాము అని చెప్పి మాట్లాడుకుంటారు. సరే మీ అన్నయ్య షోరూమ్ ఎక్కడ? అక్కడ కదా, సరే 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 నన్ను ముందు అర్జెంటుగా స్టూడియో దగ్గర డ్రాప్ చేసే అనగానే స్టూడియో దగ్గరికి వెళ్ళిపోతుంది శృతి. వెళ్ళేటప్పుడు తిరిగి వచ్చేటప్పుడు రవికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయడంతో రవి కాస్త ఫోన్ లిఫ్ట్ చేసి, నేను కొంచెం అర్జెంటు డిష్ ఒకటి ప్రిపేర్ చేస్తున్నాను, నాకు కొంచెం ఖాళీ లేదు, కొంచెం ఆటోలో వెళ్ళిపోవా అనగానే సరేనని ఇంకా తను తన ఫ్రెండ్ ఒకరు మీట్ అయితే ఇద్దరు కలిపి ఆటోలో బయలుదేరతారు. బయలుదేరేసరికి కారు తీసుకుంటానన్నావే, ఇప్పుడు వరకు తీసుకోలేదా ఏంటి, డబ్బులు ఇంకా అవ్వలేదా, నేనేమన్నా అడ్జస్ట్మెంట్ చేయనా, తర్వాత నీ శాలరీ అది వచ్చాక ఇద్దుగాని అనగానే లేదు లేదు నాకు ఏమో వద్దు, నా దగ్గర అమౌంట్ ఉంది, అది షోరూంలో మా బావగారి షోరూమ్ అదే రోహిణి ఉంది కదా రవి వాళ్ళ అన్నయ్య వాళ్ళ షోరూంలో తీసుకుంటాను, ప్రజెంట్ కార్లు లేవంటాను కానీ కారులు లేకపోవడం ఏంటే, ఏ షోరూము అని చెప్పాను కానీ పలానా షోరూమ్ అనగానే అవునా, ఆ షోరూంలో నేనే కదా నిన్ననే కదా ఒక కారు బుక్ చేయించాను, మా కంపెనీ వాళ్ళకి ఎవరికో కావాలి అంటే ఒక కారు బుక్ చేయించాను, నేను కారులో వస్తుంటేనే నువ్వు ఆటోలో సరదాగా వెళ్దామంటే సరే అన్నాను. సరే మంచి రోజు చూసి చెప్పమని చెప్పనా మమ్మీని అనగానే సరే మీ మమ్మీని అడుగు మంచి రోజు చూసి ఏ రోజు కారు తీసుకుంటాను రవి నేను వెళ్ళాను కానీ సరే అని ఇంకిద్దరు కూడా వెళ్తూ ఉండగా సరే అని అవును ఎక్కడా షోరూమ్ అనగానే పలానా షోరూమ్ కదా అని చెప్పనేసరికి అవునవును అని చెప్పను కానీ సరే ముందైతే ముందు కారు మనం బుక్ చేసుకోవాలి కదా, ఇప్పుడు వెళ్ళి కార్ బుక్ చేద్దామా అనగానే సరే అయితే పద ఆ రోజుకి డెలివరీ వస్తుంది కదా అని ఇద్దరు కూడా కారు షోరూమ్కి వెళ్తారు. కార్ షోరూమ్కి వెళ్ళేసరికి అది కాస్త షోరూమ్ అంతా కూడా చూసి అదేంటి కార్స్ లేవన్నారు అనగానే ఆ చెప్పింది ఎవరండి, కార్ షోరూంలో కారు లేకపోతే ఏమమ్ముతాము, ఎవరో మీకు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు అంటూ ఏ మోడల్ కారు కావాలి అనగానే ఈ మోడలు ఈ కలర్ కారు కావాలి తెప్పించండి పలానా రోజుకి అని చెప్పి అంటారు. ఎందుకంటే ఆ రోజు రవి బర్త్డేకి గిఫ్ట్ కింద ఇవ్వడానికి ఉంటుందని శృతి కాస్త పలానా రోజుకని సర్ప్రైజ్గా బుక్ చేద్దామని అనుకుంటుంది. ముందైతే రవిని తీసుకువెళ్ళేద్దాం అనుకుంటుంది, కానీ రవి బర్త్డే తొందరలోనే ఉంది కదా, రవి బర్త్డేకి సర్ప్రైజ్గా ఉంటుందని గిఫ్ట్ ఇద్దామని అనుకుని వెళ్ళి కార్ బుక్ చేసేసరికి అవును ఇక్కడ మనోజ్ అని ఉండేవారు కదా ఏరియా అనగానే మనోజ్ అని ఇక్కడ ఎవరు వర్క్ చేయట్లేదండి అని చెప్పనేసరికి ఓ నీకు తెలియదు కదా మనోజ్ అని ఇక్కడ వర్క్ చేసేవారు మేడం, కానీ ఇప్పుడు చేయడం లేదు మానిపించేశారు అనగానే మానిపించేయడం ఏంటి అని చెప్పాను కానీ ఆయన వల్ల ఒక్క సేల్ కూడా జరగలేదంట మేడం, సుమారు 4 నెలలు అవుతుందేమో ఈయన జాయిన్ అయ్యి, ఆయనకు ముందు ప్లేస్లో ఆయనే ఉండేవారు అని చెప్పాను కానీ అవునా సరే అయితే అని చెప్పి కార్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి అడ్వాన్స్ కాస్త ఇచ్చి శృతి కాస్త బయటకు వచ్చేస్తుంది. అదేంటే మీ బావగారు ఈ షోరూంలోనే వర్క్ చేస్తున్నారన్నావు, పైగా 4 నెలలయ్యింది మానేశారు అంటున్నారు, మరి మీ బావగారు ఏం చేస్తున్నట్టు అని చెప్పాను. కానీ ఏమో అదే నాకు తెలీదు, సరే పద నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను వెళ్ళిపోతానని ఇద్దరు కూడా ఆటోని అక్కడికి తీసుకెళ్ళి శృతిని కాస్త డ్రాప్ చేసి తనని డ్రాప్ చేసి శృతి కాస్త ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత శృతి ఆలోచిస్తూ ఉంటుంది. మీనా దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు ఉదయాన్నే రోహిణి వాళ్ళ ఆయన జాబ్కి వెళ్తాడా మీనా అని చెప్పాను. కానీ అవును ఉదయాన్నే వెళ్తారు, ప్రతిరోజు వెళ్తారు, ఎన్ని గంటలకు వెళ్తారు అనగానే పలానా టైంకి అనేసరికి ఎందుకు అడుగుతున్నావు అనగానే ఏమీ లేదు ఏమీ లేదని చెప్పి ఇంకా శృతి కాస్త మరుసటి రోజు ఉదయాన్నే మనోజ్ బయలుదేరిన తర్వాత బయలుదేరతారు. ఎందుకంటే ప్రభావతి మనోజ్ గురించి రోహిణి గురించి ఓ తెగ ఊదర కొడుతుంటే ఎందుకో అనుమానం వచ్చి వాళ్ళ గురించి బయట పెట్టాలి అన్న ఆతృత పెరుగుతుంది శృతిలో. మనోజ్ వెనకాలే ఫాలో అయ్యి వెళ్తుంది. మనోజ్ కాస్త నేరుగా ఒక పార్కు దగ్గరికి వెళ్తాడు. పార్కు లోపలికి వెళ్ళి అక్కడే కూర్చుని కాలక్షేపం చేస్తూ ఉంటాడు. ఇంకా అటుగా తనకు తెలిసిన అక్కడ ఒక వాచ్మెన్ ఉంటే వాచ్మెన్ పిలిచి అడుగుతుంది, అదేంటి వాళ్ళు ఇక్కడ కూర్చున్నారని. కానీ మీకు తెలియదా మేడం, వాళ్ళు ఇక్కడే కూర్చుంటారు, వాళ్ళకి పని పాట ఏముండదు మేడం, ఎప్పుడో నాకు నెలకో కొందో 200 ఇచ్చి ఇక్కడే కాలక్షేపం చేస్తుంటారు, ఉదయం వచ్చేస్తారు ఏదో జాబ్కి వెళ్తున్నట్టుగా, మధ్యాహ్నం ఇక్కడే భోజనం చేసి కరెక్ట్గా ఇక్కడ జాబు వదిలే సమయానికి అంటే సుమారు 5, 6 ఆ సమయానికి అప్పుడు ఇంటికి వెళ్తారు. పాపం ఇంటి దగ్గర వాళ్ళేమో వీళ్ళు కష్టపడిపోతున్నారు అనుకుంటారు, వీళ్ళేమో ఇక్కడికి వచ్చి కాళ్ళు ఆర్జాపుకుని పడుకుని సమయానికి తిని సమయానికి ఇంటికి వెళ్తారు మేడం. ఏ మేడం అని చెప్పాను. కానీ ఇక్కడ వాళ్ళు అందరూ అంతేనా, అతను కూడా అంతేనా అనగానే అతను కూడా అంతే మేడం, సుమారు 4 మంత్స్ నుంచి అతని వీళ్ళంతా ఇక్కడే ఉన్నారు, ఇంతకుముందు ఒకరిద్దరు ఉండేవారు, 4 మంత్స్ 3 మంత్స్ 2 మంత్స్ నుంచి జనాలు బాగా పెరుగుతున్నారు మేడం అని చెప్పాను. కానీ ఓహో ఓకే thanks అని 100 రూపాయలు కాస్త ఆ వాచ్మెన్ చేతిలో పెట్టి శృతి కాస్త వెళ్ళిపోతుంది. ఇంకా సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత అందరి ముందు మీరింతకీ ఏ షోరూంలో వర్క్ చేస్తున్నారు అని అందరి ముందు అడిగేస్తుంది శృతి. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఆ షోరూంలో చేస్తున్నాను అనగానే మరి కార్లు స్టాక్ లేవని చెప్పారు, మరి నేను వెళ్ళి కారు ఆర్డర్ కూడా చేసుకున్నాను, మీకు చెప్పలేదా? అయినా ఆ సమయంలో మీరెక్కడికి వెళ్ళారు? పైగా మీ గురించి అడిగితే అక్కడ ఎవరూ లేరు, మానేసి సుమారు 4 నెలలు కావస్తుంది అని చెప్పారు, మరి మీరు అక్కడ జాబ్ చేయకుండా వేరే చోట ఎక్కడ జాబ్ చేస్తున్నట్టు అని చెప్పాను. కానీ అది అది అనగానే నన్ను క్షమించు శృతి, నేను అక్కడ జాబ్ మానేసి మరొక చోట జాబ్ చేస్తున్నాను, కానీ నీకు అక్కడ జాబ్ చేయడం ఇష్టం కదని అదే విషయాన్ని నేను దాచిపెట్టాను అని చెప్పనేసరికి, ఓహో ఇదొక పెద్ద అబద్ధమా, ఓకే, ఇంతకీ వేరే చోట ఎక్కడ జాబ్ చేస్తున్నారు, పార్కులో పల్లీలు అమ్మడమా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్ అయితే. పార్కులో పల్లీలు అమ్మడం ఏంటి, ఏంటమ్మా శృతి అనగానే, ఏంటంటే మీకు మీ అబ్బాయి ఏం చేస్తున్నారో తెలీదా? పోనీ మీకు తెలీదు, నీకు తెలీదా రోహిణి, రోజు మీ ఆయన గారు పార్కులకు వెళ్ళి మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు, ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు షిఫ్ట్ల వారీగా డ్యూటీలు చేస్తున్నారు అని అనుకుంటున్నావేమో. లేదు లేదు, అక్కడ పార్కులో కాలక్షేపం చేస్తున్నారు. సమయం 1 గంట అయితే భోజనం చేయడం, సాయంత్రం వరకు పక్కేయడం, మళ్ళీ బయలుదేరి ఇంటికి రావడం, ఇదే ఆయన లైఫ్ స్టైల్ అనగానే, ఏంటి ఆయన జాబ్ పోయిందా, పార్కులో కాలక్షేపం చేయడం ఏంటి అనగానే, మరి జాబ్ పోయి మీ ఆయన చేసే పని ఇదే. ఈ విషయం ఎవ్వరూ తెలుసుకోలేకపోయారు. నాకెందుకో జాబ్ జాబ్ అన్నప్పుడే డౌట్ వచ్చింది. వెళ్ళి కార్ బుక్ చేద్దామనుకున్న సమయంలో అసలు విషయం బయటకు వచ్చింది. ఇంకా ఈ విషయం తెలిసాక ఇంట్లో చెప్పకపోతే నన్నే తప్పు పడతారు కదా, అందుకోసమని పనిగట్టుకుని ఇంటికి వచ్చి మరీ చెప్తున్నా, ఇంటికి వచ్చిన తర్వాత చెప్తున్నాను అని చెప్పనేసరికి, ఏంటి మనోజ్ ఏంటిదంతా, నీ జాబ్ పోయిన విషయం చెప్పకపోవడం ఏంటి అనగానే, అది కాదు రోహిణి జాబు అని చెప్పనేసరికి, ఇంకా చాలే ఎందుకు అబద్ధాలు చెప్తావు, జాబ్ పోయిందన్న విషయం ఒక్క మాట కూడా నాకు చెప్పలేదు అంటూ ఇంకా రోహిణి కాస్త కోపంగా పైకి వెళ్ళిపోతుంది. మరి ఇప్పుడు రోహిణి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? మరి మనోజ్తో మాట్లాడుతుందా? మనోజ్ జాబ్ పోయిందన్న విషయం ఆ ఇంట్లో వాళ్ళందరికీ చెప్తే సత్యం ఎలా రియాక్ట్ అయ్యాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.